ర్నలిస్టులు మీడియాపై రాజ్యసభ సభ్యులు విజసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో పెను దుమారాన్ని రేపుతున్నాయి. విజయసాయిరెడ్డిపై మీడియా ప్రతినిధులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు, ధర్నాలు నిర్వహిస్తున్నారు.
వైపు మీడియాపై విజయసాయి చేసిన కామెంట్స్ ను టీడీపీ నేత బుద్ధ వెంకన్న తప్పుపట్టారు. విజయసాయిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియాపై విజయసాయిరెడ్డి అసభ్య పదజాలం సిగ్గుచేటన్నారు. నిజాన్ని వెలికి తీయటం తప్ప మీడియాపై కులముద్ర వేయటం దారుణమని మండిపడ్డారు. ఇప్పటికైనా విజయసాయిరెడ్డి తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. నిజాన్ని నిర్భయంగా చెబితే వ్యక్తిగతంగా కించపరచటమా, గతంలో సాక్షి చేసింది ఏమిటి అని ఎదురుదాడికి దిగారు. ఎంతమందిని విజయసాయిరెడ్డి వ్యక్తిగతంగా దూషించలేదని నిలదీశారు. కాబట్టి ఇప్పటికైనా జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకు విజయసాయిరెడ్డి సమాధానం చెప్పి తానేంటో నిరూపించుకోవాలని సవాల్ విసిరారు. బేషరతుగా మీడియా సంస్థలకు, సంస్థ యజమానులకు క్షమాపణ చెప్పాలని బుద్ధ వెంకన్న డిమాండ్ చేశారు. విజయవాడ ధర్నా చౌక్లో విజయసాయిరెడ్డి మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా జర్నలిస్టు సంఘాలు నిరసనకు దిగారు. ప్రజా సంఘాలు, వివిధ పార్టీల నాయకులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. పెద్ద ఎత్తున వివిధ సంస్థల జర్నలిస్టులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బుద్ధ వెంకన్న జర్నలిస్టులకు మద్దతు తెలియజేశారు.
ఏ టూ అంటే ఏ వన్ జగన్మోహన్ రెడ్డి అయితే ఏ టూ విజయసాయిరెడ్డి. తెలుగు ప్రజలందరికీ తెలిసేది విజయసాయిరెడ్డి అంటే తెలియదు, ఏ టూ అంటే తెలీదు. అలాంటి దొంగ అలాంటి దొంగోడు ఇవాళ టీవీ ఛానల్ యాజమాన్యాలని, టీవీ ఛానల్ రిపోర్టర్లని, పత్రికా రిపోర్టర్లని అరే ఒరే అన్నాన్ని మేము తీవ్రంగా ఖండించడమే కాకుండా సభ్య సమాజంలో ఇతను రాజ్యసభ సభ్యుడిగా తిరగడానికి వీలు లేదు, ఇలాంటి వ్యక్తులకి రాజ్యసభలో స్థానం ఉండకూడదు. దీని మీద అవసరమైతే నేను వెంటనే అక్కడ రాజ్యసభ వైస్ చైర్మన్కి కూడా లేఖ రాస్తాను, రేపే లేఖ రాస్తా దీని మీద, ఇలాంటి వ్యక్తుల్ని దీంట్లోంచి రాజ్యసభలోంచి సస్పెండ్ చేయమని. ఇదేంటంటే ఇవాళ భారతదేశం కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ ప్రపంచం కూడా నాయకులు కానీ అధికారులు కానీ ఇవాళ ఏ తప్పు చేయకుండా పనిచేయడం అనేది చూస్తే ఒక్క మీడియాకి మీడియా గురించి ఇవాళ ప్రతి ఒక్కరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారు.